హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. అంటే యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే Dasara navaratrulu స్టార్ట్ అవ్వడానికి ముందు రోజు అనమాట. అంటే సండే రోజు వ్లాగ్ ఇది. అప్పుడు మేము peddamma talli టెంపుల్కి అయితే వెళ్ళాము. అంటే ఆ నెక్స్ట్ డే నుంచి మండే నుంచి Dasara navaratrulu స్టార్టింగు. నేను మాత్రం Dasara ఎండ్ అయ్యే టైంలో, I mean ఇంకా అయిపోయింది, navaratrulu అయిపోతున్నాయి, ఆ టైంలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, సో ఊరికి వచ్చాము. సో అందుకని అలా అలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా దీనికంటే ముందు వీడియోస్ కూడా ఉన్నాయి, బట్ ఇది నేను ముందైతే కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి పెట్టేస్తామనేసి నేను ముందు దీంతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఎలా అంటే రూట్ మనకి మాదాపూర్ నుంచి హైటెక్ సిటీ నుంచి ఆ కేబుల్ బ్రిడ్జ్ దుర్గం చెరువు ఆ రూట్లో వచ్చాము. వెళ్ళేటప్పుడు ఇంకొక రూట్ వచ్చినాం అనమాట. సో ఇంకా peddamma talli టెంపుల్కి అయితే 3 years అయింది, 3 years back వచ్చాము. అప్పుడు కూడా నేను వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో. అప్పుడు ఏంటంటే నేను, బాలు, మా హస్బెండ్, నేను మాత్రమే వచ్చాను అనమాట. పిల్లల్ని తీసుకురాలేదు. పిల్లలు అమ్మ కూడా ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట రావడం. ఆ రోజు సండే ఈవినింగ్ అరౌండ్ 4:30 5 కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. 4:30కి స్టార్ట్ అవుదాం అనుకున్నది కొంచెం అట్లా అటు ఇటుగా 5 అట్లా అయినట్టుంది. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం లైటింగ్ ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదండి, ముందు అది navaratrulu రేపు అనగా ముందు రోజు వెళ్ళామనేసి ఇంకా ఫుల్గా టెంపుల్ మొత్తం కూడా చక్కగా లైటింగ్ తోటి అంతా బాగా పూలతోటి డెకరేషన్ చేసి ఉందన్నమాట. ఇంకా కొంచెం చేస్తూ కూడా ఉన్నారు. బయట చెట్లకు కూడా చక్కగా భలే ఉంది లైటింగ్ అయితే. ఇప్పుడు ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం లైటింగ్ ఉందన్నా కదండి, వచ్చేటప్పటికైతే చీకటి పడేసరికి లైటింగ్ అనేది ఇంకా బాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా బయట అయితే అమ్మవారి లైటింగ్ పెట్టారు. అమ్మవారు మనకి లోపల పెద్దమ్మ తల్లి అమ్మవారు ఎలా ఉంటారో అలాగే ఉండేలాగా లైటింగ్ తోటి పెట్టారనమాట. చాలా బాగుంది. అండ్ 3 years back వెళ్ళిన దానికి ఇప్పటికీ కూడా కొన్ని కొత్తగా కూడా పెట్టినవి ఉన్నాయన్నమాట. చూపిస్తాను మీకు. ఇంకా లైటింగ్ మాత్రం ఎంత బాగుందో తెలుసా. ఈవినింగ్ రావడం వల్ల ఏంటంటే లైటింగ్ కూడా చూడగలిగాము, చాలా బాగుంది. మార్నింగ్ టైంలో మనకి లైటింగ్ ఉంటుంది కాబట్టి తెలియదు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు శూలం పట్టుకున్నట్టు చేత్తోటి అది ఉండింది అనమాట. ఇది ఇంతకు ముందు లేదు, ఇప్పుడు పెట్టారు. బయట ఆ లైటింగ్ అంతా చూసుకుని ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. గుడికి కూడా చక్కగా గోపురానికి కూడా బాగుంది, లైటింగ్ బాగా పెట్టారు. లోపల వచ్చేసి ఏంటంటే పూల డెకరేషన్ అది ఇంకా చేస్తా ఉన్నారనమాట. కంప్లీట్ గా అవ్వలేదు, ఎందుకంటే ముందు రోజు అని చెప్పాను కదా. బయట అయితే అయిపోయింది, లోపల అమ్మవారి గుడి మండపంలో ఉంటుంది కదండి, అక్కడ మాత్రం ఇంకా సగం సగం చేస్తా ఉన్నారనమాట. చూపిస్తాను మీకు అది కూడా. ఇంకా రోజు తొందరగానే చెప్పాలి అంటే తొందరగానే అయిపోయింది దర్శనము, ఎందుకంటే ముందు రోజు కాబట్టి. navaratrulu స్టార్ట్ అయిన తర్వాత అయ్యి ఉంటే కనుక రష్ ఉంటుంది, చాలా రష్ అయితే ఉంటుంది అనమాట.
యాక్చువల్గా
ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాము, ఇంకా సడన్ గా వెళ్దామా అని అనుకునేసరికి ఇంకా బయలుదేరిపోయాం అనమాట.
లేదు, నా దగ్గర కాయిన్ అది అక్కడ ఉన్నవి నిల్చోబెట్టాను, కూర్చొని పెడతాను. అది తీస్తున్నాను కూర్చొని.
ఇంకా లోపల వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కాయిన్స్ నిలబెడతారు కదండి, అది చూశారు. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా కూర్చుని చాలాసేపు ట్రై చేశాను, పెట్టానో లేదో కూడా అయితే గుర్తులేదు కానీ నాకు. ఇప్పుడు పిల్లలు ట్రై చేస్తున్నారు అనమాట. అప్పుడు లోహిత అయితే చిన్న పిల్ల, చంటి పిల్ల చెప్పాలంటే, పాలు తాగేంత చంటి పిల్ల అది. అప్పుడు ఫస్ట్ టైం వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము అనమాట పిల్లల్ని తీసుకుని. మధ్యలో ఒకసారి వచ్చానని చెప్పాను కదా, ఇంకా వాళ్ళిద్దరు కాసేపు అట్లా ట్రై చేశారు, ఏదో అందరూ పెడుతున్నారు కదా అనేసి. ఇంకా వచ్చి మళ్ళీ దర్శనం దర్శనం చేసుకుని అప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి లోపల అంతా కూడా పూలతోటి ఉంది కదా నిండిపోయి, ఏంటంటే సగం చేశారు, ఇంకా సగం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఒక పక్కన ఏంటంటే అమ్మవారి విగ్రహం కాదు, అమ్మవారి ఫోటో అనమాట పెద్దది పెట్టి ఇంకా అక్కడ కలసం అది ఏర్పాటు చేసి ఉందన్నమాట. అంటే కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు కదా ఇంకా navaratrulu, సో అవి ఒక సైడ్ పెట్టేసి ఉన్నాయి, రెడీగా పెట్టి ఉందన్నమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ అమ్మవారిది టెంపుల్ ఉంటుంది, నాగమ్మ నిలయం అనేసి ఇంకొక టెంపుల్ అయితే ఉండింది. ఇంకా అక్కడ చూసుకుంటున్నాము. కాకపోతే అది ఏంటంటే లాక్ వేసింది అనమాట. అంటే మార్నింగ్ ఈవినింగ్ వరకు ఏమన్నా ఉండుండొచ్చు మేబీ. సో ఆ తర్వాత అయ్యేసరికి అది తలుపు తాళం వేసేసింది. నేను బయట నుంచి కొంచెం కిటికీలాగా ఎలాగో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి షూట్ చేశాను. ఎంత పెద్ద పుట్ట ఉందో తెలుసా అసలు, లోపలంతా పుట్టే అనమాట. ఇంకా అది కూడా దర్శించుకుని అక్కడ కూడా నమస్కారం చేసుకుని ఇంకా బయటికి వచ్చిన తర్వాత, బయటకంటే బయట కాదులేండి, ఇది లోపలే మనకి ఇంకా ప్రసాదాలు అవి అమ్ముతారు కదా అక్కడ అనమాట. ఒక లడ్డూని ఒక అప్పడం ఏదో అనుకుంటా ప్రసాదం, అది తీసుకుని కాసేపు తింటున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరిపోవాలి. ఇంకా చెప్పాను కదా తొందరగానే అయిపోయింది చెప్పాలంటే అమ్మవారి దర్శనం అయితే. ఇంకా పిల్లలకి ఏంటంటే యాక్చువల్గా అయితే అన్ని స్కూల్స్కి నెక్స్ట్ డే నుంచి, అంటే navaratrulu స్టార్ట్ అయిన డే నుంచి హాలిడేస్. వీళ్ళ స్కూల్లో ఏంటంటే ఎగ్జామ్స్ అనమాట, FA2 exams. ఆ లాస్ట్ ఎగ్జామ్ వచ్చేసి ఆ మండే నెక్స్ట్ డే ఉందన్నమాట. అంటే ఎగ్జామ్ అయిపోయిన వెంటనే Dasara సెలబ్రేషన్స్ అని చెప్పేసి ఈవినింగ్ వరకు ఉంది. అంటే స్కూల్ ఎగ్జామ్ ఉంది, సెలబ్రేషన్స్ అనమాట. ఆ తర్వాత అంటే ట్యూస్డే నుంచి హాలిడేస్ ఇచ్చారు. సో అదన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ చదువుకోవాలంటే ఎగ్జామ్ ఒకటి ఉందని చెప్పాను కదా అది. సో ఇంకా అయిపోయిన తర్వాత దర్శనం చేసుకుని తొందరగానే వచ్చేసాం ఇంటికి. అరౌండ్ 7:30కి అట్లా వచ్చేసి ఉండొచ్చు మేబీ, 8 లోపే వచ్చేసాము. ఇంకా ముందు మనం వచ్చిన ఎంట్రన్స్ నుంచి కాకుండా ఇప్పుడు ఎగ్జిట్ ఎట్లా అంటే మనకి ఈ పక్కన సైడ్ వెహికల్స్కి పూజలు చేస్తారు కదా గుడి లోపలే, అటు సైడ్ నుంచి పంపిస్తున్నారు అనమాట వెహికల్స్ని. మరి అటు నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి ఈ వెహికల్స్కి పూజలు చేయించుకోవడానికి అంతా కూడా ఏం కావాలన్నా కూడా ఇదిగోండి పక్కన షాపులు ఉన్నాయి చూసారా, అక్కడే దొరికేస్తాయి అన్నీ. మనం వచ్చేటప్పుడు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం అన్నీ దొరుకుతాయి. వెహికల్స్కి మెయిన్గా ఏంటంటే పూజ చేపిస్తారనమాట వెహికల్స్కి బాగా. ఇంక ఇంటికి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నారు. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్లో నేళ్ళు ఉన్నా కానీ ఎప్పుడూ వెళ్ళలేదు నేను. కింద అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా బతుకమ్మ పేర్చుకొని ఆడుతున్నారు అనమాట. కరెక్ట్గా మేము దిగేసరికి ఉన్నారు. అంటే నాకు అసలు తెలీదు ఆ రోజు బతుకమ్మ స్టార్ట్ చేస్తారన్న విషయం కూడా తెలీదు. ఇంకా పిలిచారు, వెళ్ళాను ఫస్ట్ టైం అనమాట అందరితో కలిసి ఇలాగ ఆడడం. సో అదన్నమాట.
ఇక్కడి వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీనికంటే ముందు వీడియోస్ ఉన్నాయి, బట్ అవి నేను తర్వాత పోస్ట్ చేస్తాను. దీని తర్వాత కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను ఇంకొన్ని వీడియోస్. తిరుపతి వెళ్తాను కదా ప్రతి ఇయర్, సో ఆ వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేసేసాక అప్పుడు అవి పెడతాను. Thank you for watching. Bye bye.